భర్త మృతదేహంతో ఒక మహిళ పన్నెండు గంటల పాటు ప్రయాణం చేసింది. వివరాలేకి వెళితే భర్త చనిపోయినట్లు తెలియని ఒక భార్య ట్రైన్లో అతని యొక్క మృతదేహంతో పన్నెండు గంటల పాటు ప్రయాణించింది. ఉత్తరప్రదేశ్లో ఈ యొక్క హృదయ విదాకరణ ఘటన చోటు చేసుకుంది. రామ్ కుమార్ ఆ యొక్క వ్యక్తి ఆరోగ్యం క్షీణించడంతో వైద్యం కోసం భార్య పిల్లలతో కలిసి అయోధ్యకు రైలులో బయలుదేరాడు. నిద్రపోతూ ఉన్న రామ్కు మందులు వేసేందుకు భార్య ప్రేమ లేపగా ఎంత లేపినా సరే అతను నిద్ర లేకపోవడంతో అతను చనిపోయినట్లు నిర్ధారించుకొని ఆమె బోరున విలపించింది. దీంతో ట్రైన్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో పోలీసులకు సమాచారం అందించారు. అలాగే ఒక ఘటన చూసిన వారు అక్కడ రైల్లో ఉన్నవారు కూడా కన్నీటి పర్యంతమయ్యారు. అలాగే రామ్ చనిపోయి పన్నెండు గంటలవుతూ ఉందని చెప్పి పన్నెండు గంటలు చనిపోయినా సరే ఆ యొక్క మృతదేహంతో ఆమె పన్నెండు గంటల పాటు ప్రయాణం చేసిందని చెప్పి స్థానిక మీడియా వెల్లడించింది.